అనుభవానికి పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనంత వెంకటరామిరెడ్డి గారు గత 40 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్న విషయం కూడా మనందరికీ తెలిసినదే. 4 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, గతంలో అనేక పదవులు కూడా ఆయన అనిపించిన గొప్ప నాయకుడు మన అనంత వెంకటరామిరెడ్డి గారు. ఏ విధంగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన నమ్మకం పెట్టి ఈరోజు పార్టీ పదవులు ఇచ్చారో, మన అధ్యక్ష పదవి ఇచ్చారో, మన డిస్టిక్ అధ్యక్షుడిగా నియమించడం ముందుగా మా అందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు అనంతపురం జిల్లాని ఏ విధంగా అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళిన విషయం కూడా మనమందరూ కూడా ఒకసారి గమనించాలా. రైల్వేస్ అయినా కానివ్వండి, పిఏబిఆర్ నుంచి ఈరోజు అనంతపురం నగరానికి నీళ్ళు వస్తున్నాయని కూడా ఆయన కృషి ఎంతైనా ఉంది. అదేవిధంగా రైతుల సమస్యల కోసం ఆయన అమర నిరాహార దీక్ష చేసిన 13 రోజులు చేసిన గొప్ప నాయకుడు ఎవరు అంటే అనంత వెంకటరామిరెడ్డి గారు. అదేవిధంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో భిక్షాటన చేసి కూడా ఆ రోజు సోనియా గాంధీ చేతుల మీద కూడా ఆ రోజు మన అనంతపురానికి పిలిపించి సోనియా గాంధీ చేతులతో ఈరోజు ఇచ్చిన గొప్ప వ్యక్తి కూడా మన అనంత వెంకటరామిరెడ్డి గారు. అనంతపురం నగరంలోనే ఎప్పుడు జరగని అభివృద్ధి, 40 సంవత్సరాల నుంచి ఎప్పుడు జరగని అభివృద్ధి ఆయన ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈరోజు అనంతపురం నగరానికి ఏ విధంగా అభివృద్ధి చేసినారు కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలా. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆయన అయితే పార్టీ పదవి ఇచ్చారో ఖచ్చితంగా ఆయన అందరినీ కలుపుకొని ముందుకెళ్తారని తెలియజేస్తున్నాను. ఒక చిన్న కార్యకర్త, చిన్న పిల్లవాడు ఫోన్ చేసినా కూడా ఎత్తి రెస్పాండ్ అయ్యే వ్యక్తి గొప్పతనం అయింది అనంత వెంకటరామిరెడ్డి గారిది. ఖచ్చితంగా మరోసారి ఏ విధంగా మనం లాస్ట్ 5 ఇయర్స్ ఏ విధంగా మన పార్టీ బలోపేతంగా ఉండి ఏ విధంగా మనం అధికారంలో ఉన్నాం, మరోసారి కూడా ఇప్పుడు కూడా ఆయనకి జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా మళ్ళీ అందరినీ కలుపుకొని ఖచ్చితంగా మన పార్టీకి మళ్ళీ బలోపేతం చేసి ముందు అడుగుజాడలు తీసుకుని వెళ్తున్న విషయం కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి ఇక్కడ విచ్చేసిన వాటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి మన అనంత వెంకటరామిరెడ్డి గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.